SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
Okay, right. ఈ Dimpu Happyoi అనేది మీ cakes brand.
Yeah! మా cakes brand.
Right, okay. So మీ ఇద్దరు గురించి పర్సనల్ గా మాట్లాడదాం ఒక 2 నిమిషాలు, ఓకేనా?
Sure.
మీరు ఎక్కడి నుంచి అండి?
Vizag.
Vizag నుంచి.
Born and brought up Vizag for the last 35 years in Vizag. Just it's been 2 years I have come to Hyderabad.
35 years. Hyderabad వచ్చి 2 years మాత్రమే అవుతుంది.
Yeah!
ఓకే, ఏం చదువుకున్నారు మీరు? I mean IT background.
Engineering IT. Yeah!
మీరు?
నేను actually I'm a dentist by profession.
Dentist.
Yeah!
Okay.
But cooking is my passion. So that is how I started ఇనీషియల్‌గా. I used to cook for my friends and all. Always wanted a food joint.
Okay,
So అందుకని చెప్పి ఇలా when we got married we thought okay, I have interest కదా!
right.
మొదలు పెడదామా అని. సో అలా.
అలా మొదలు పెట్టారా?
Yeah! Actually that wasn't also the original reason అది కాదు. We have lot of friends.
Actually బొమ్మలు మా దాంట్లో బాగా చూస్తారు కాబట్టి తను డెంటిస్ట్‌లో వాళ్ళు they do lot of మౌల్డ్స్‌తో పని చేస్తారు.
బొమ్మలా?
Yeah!
బొమ్మలు చూడాలి.
<laughs>
సో, లక్కీలీ చెయ్యి బాగా తిరిగిందనుకోండి.
Not బొమ్మలు. టీత్ మోల్డింగ్ అది చేస్తాం కదా!
ఓకే, అలా వర్కౌట్ అయింది మీకు అది.
సో అలా.
No, but that wasn't the way actually. అంటే మేము after marriage, like see, back then we got married in 2015.
15. 15
2015.
Yeah!
Okay
So, అప్పుడు my salary was 35 per month.
okay
అంటే ఆఫ్‌కోర్స్ పేరెంట్స్, ఇన్‌లాస్ ఒకే ఊర్లో ఉన్నారు. మాకు పెద్ద ఖర్చులేం లేవు. బట్ ఈవెన్ then కొంచెం ఎక్స్‌ట్రా కావాలి. మనం ఏదో ఒకటి బిల్డ్ చేయాలి అని చాలా ఆలోచించాం.
అని.
okay
Basically we have a lot of friends. వాళ్ళందరూ యూఎస్, యూకే అట్లా ఉంటారనమాట.
నేను we never wanted to leave Vizag.
We never wanted.
okay.
ఇక్కడే వైజాగ్‌లోనే అనుకున్నాం. అలాగే బీచ్ రోడ్‌లో మీకు ఐడియా ఉందా వైజాగ్?
Yeah yeah, ఎందుకు లేదు, RK beach road.
ఓకే. ఆ! యాహ్! So, బీచ్‌లో ఒకరోజు అలా కూర్చొని ఉంటే got a call from one of my friend.
Yeah!
Okay.
మా మదర్‌ది బర్త్‌డే నేను లేను. అరే తీసుకెళ్ళరా ఒక కేక్ మమ్మీ ఆళ్ళకి.
ఏదో ఒక అంటే this wasn't our idea.
యాహ్!
అంటే అది కాస్త లేదు.
ఇది పెట్టాలి అని ఐడియా లేదు, జస్ట్ కేక్ ఒకటి
ఐడియా లేదు. ఆ!
ఒక కేక్ ఒకటి బొకే ప్లీజ్ రా నా తరపున ఇచ్చేవా?
తీసుకెళ్ళమన్నారు.
ఊర్లోనే ఉన్నావు కదా! అంటే ఇచ్చాం.
రైట్.
అప్పుడు తట్టలే.
ఓకే
తర్వాత ఇంకొకసారి ఇంకో మా సీనియర్ మ్యామ్ కాల్ చేసి ఇలా నా అల్లుడిది బర్త్‌డే ఉంది.
ఇంకో ఫ్రెండ్.
తను ఒక సైకిల్ కొనేసి ఇవ్వా అంటే వైజాగ్‌లో మీరా కలెక్షన్స్‌లో సైకిల్ కొనేసి
కొని తీసుకెళ్ళి ఇచ్చామన్నమాట.
ఓకే
Then okay.
తర్వాత అప్పుడు we thought
సరే ఎందుకు మొదలు పెట్టకూడదు? ఇదేదో బావుంది గదా!
దీన్నే మనం ఒక బిజినెస్ కింద
ఓకే, బిజినెస్ చేద్దాం.
యాహ్!
స్టార్ట్ చేద్దాము అనుకోని
ఎగ్జాక్ట్‌లీ.
Okay, start.
that's how this idea started. And mainly మేమేంటంటే అంటే చాలా మంది ఉన్నారు ఇలా కేక్స్ చేసేవాళ్ళు, గిఫ్ట్స్ ఇచ్చేవాళ్ళు.
అవును, right.
But our main this thing was midnight delivery.
Okay, బర్త్డేస్కి.
We used to deliver between 11:30 and 12.
Oh right,
And నాకు కూడా my office used to get over at 10:30.
close. Okay, సెట్ అవుతుంది అలా.
మనకు కూడా ఇది సెట్ అవుద్ది. ఎన్నైనా చేయొచ్చు రాత్రి 10. అండ్ మోస్ట్‌లీ వైజాగ్ అనగానే అందరూ they celebrate on the beach road కాబట్టి 2, 3 కేకులున్నా అక్కడ
ఎస్.
అక్కడక్కడే ఉండేవి.
ఇచ్చేయొచ్చు అనుకునే వాళ్ళం.
ఓకే,
అలాగే వర్కౌట్ అయింది లక్కీగా.
అలా స్టార్ట్ చేశారు.
Yeah!
Yeah!
నేను యాక్చువల్లీ జస్ట్ మీ పేరు అడిగి, అంటే దానివల్ల ఇది స్టార్ట్ అయిందా అని అడగలేదు, మీరు ఎక్కడి నుంచి అని అడుగుదాం అనుకున్నా.
Okay.
సో you share చేసా, మొత్తం అంతా థాట్స్ అన్ని చెప్పేశారు.
Okay.
ఓకే, ఎక్కడి నుంచి మీరు?
Yeah! నేను actually I was born in Bengaluru but brought up in Vizag.
అలా ఎలా born in Bengaluru?
Parents Bengaluru. But dad his business and all is in Vizag.
Okay
So వైజాగ్‌లో పెరిగాను.
okay
Almost 35 years as he said అక్కడే అనమాట. 2 years back we came to Hyderabad.
okay, Hyderabad వచ్చేసారు ఇద్దరు.
అంతే. యాహ్!
సో ఈ ఇద్దరు రెండు వేరు వేరు ప్రపంచాలు కదా, ఎక్కడ మీట్ అయింది ఈ ప్రపంచం ఒకసారిగా?
నో. అంటే we are of the same age and childhood.
We are friends from childhood.
Childhood,
ఆ!
Yeah!
Like childhood అంటే చిన్నప్పటి నుంచి.
యాహ్!
చిన్నప్పటి నుంచి.
కిండర్‌గార్టెన్.
షిట్,
అంటే అప్పుడు అంత బాగుండేది కాదు కాబట్టి అంత ట్రై చేయలేదు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత చాలా బావుందని చెప్పి.
బాగుందా? ఆహా,
<laughs>
సీరియస్లీ కిండర్ గార్డెన్ నుంచి ఫ్రెండ్సా
అవును.
యాహ్!
మీరు?
అంటే we had common friends. తను విశాఖ వ్యాలీ, నేను టింపని.
ఫ్రెండ్స్. తను టింపని.
But we had many common friends.
We used to play together అనమాట చిన్నప్పుడు.
ఒకటే గ్రౌండ్ లో.
No, అంటే నేను
No. He used to come to మా కాలనీకి, లేకపోతే నేను వాళ్ళ ఏరియాకి వెళ్ళేదాన్ని. We had many common friends అనమాట.
ఓకే, అంటే ఏదో సినిమాలో ఉంటది కదా, తూనీగా
సో ఇంతున్నప్పటి నుంచి తెలుసు ఇద్దరం.
అచ్చా!
తూనీగా.
అలాంటివి లేదు.
అలాంటిది లేదు. ఇంకా చిన్నప్పటి నుంచి.
ఇంకా చిన్న.
తుని అలాంటి స్టోరీ కాదు. అది అవన్నీ చిన్నప్పటి నుంచే లవ్. మనది అలా ఏం లేదు.
మాది అలా కాదు. మేము we were friends. ఎగిరామా, ఆడామా, దూకామా.
ఎవరి ప్రపంచంలో ఆళ్ళు ఉన్నాము ఒక ఏజ్ వరకు.
యాహ్!
ఓకే,
2011లో I saw her again in one of my friend's wedding.
Friends wedding.
అంటే మధ్యలో విడిపోయినారా? I mean వేరే వేరే పాత్స్ లో వెళ్ళిపోయినారు, విడిపోవడం అని కాదు.
ఆ!
అంటే she was into dental and I was into engineering కదా!
Engineering. So అక్కడ గ్యాప్ వచ్చింది.
సో, అంటే అప్పట్లో యాహూలో మెసెంజర్‌లో ఏదో హాయ్ అంటే హాయ్ అంతవరకే.
నేను గీతం.
ఓకే,
యాహ్!
నంబర్‌లు లేవు.
అప్పుడు ఓన్లీ ఫేస్బుక్ ఉంది కదా.
ఆర్కుట్.
ఆ! ఆర్కుట్.
ఓకే,
మేము ఆ జనరేషన్.
మేము ఆ జనరేషన్.
రైట్, మా జనరేషన్ కాదండి.
<laughs>
Okay,
Yeah! So, later on we met at one of my friend's wedding again.
Right.
అక్కడ చూసి
అరే అప్పుడు ఎలా మిస్ అయ్యాను?
ఆ!
No. We didn't recognize each other.
ఆ! I అంటే నేను ఈ అమ్మాయి బావుంది అని నేను రికగ్నైజ్ చేశాను.
He also didn't recognize.
బాగుంది అని రికగ్నైజ్ చేశారు. ఆమె అని రికగ్నైజ్ చేయలేదు.
తనెవరో నాకు అప్పటికి గుర్తులేరు.
ఓకే
తర్వాత I came to know through Facebook.
yeah!
Oh! Okay. మేము చిన్నప్పుడు ఆడుకున్నాము.
అంటే see, because when I knew her name was only Nivedita.
okay,
ఫేస్‌బుక్‌లో her name was Viha.
Viha. Okay
హ్మ్.
మధ్యలో మార్చుకుందని మనకి అంత ఇన్ఫర్మేషన్ లేదు.
<laughs> ఓకే,
మనిషి కూడా చాలా మారిపోయింది.
మనిషి మారిపోవడం మెయిన్ యాక్చువల్లీ ఇక్కడ.
అదే. అదే.
ఆ!
He stressing it.
ఆ! మనిషి అందంగా మారిపోయింది.
ఎగ్జాక్ట్లీ.
<chuckles> లేదు.
అంటే అంతకు ముందు అందంగా లేరా అండి? అయ్యో,
అది తనకి తెలుసు.
ఓకే. తర్వాత మారిపోయారు అట్లా.
మారిపోవడం వల్ల.
జస్ట్ మీరు ఫేస్బుక్ లో డైరెక్ట్ మెసేజ్ పెట్టేశారా?
ఆ!
హ్మ్. యాహ్!
అంటే మిస్ చేసుకోకూడదు అవకాశాలు.
అస్సల.
చేసిన తర్వాత తెలిసింది. ఓకే. We knew మా ఇద్దరికి ఒకరికొకరికి పరిచయం ఉందని.
That's when I felt embarrassed. Oh shit! తినకా
మామూలుగా వేయలేదు క్రీమ్ బిస్కెట్స్.
ఆహా.
ఆ తర్వాత ఎవరా అని చూస్తే we had lot of common friends.
Common friends.
Okay.
Then we realized okay. We knew each other. చిన్నప్పుడు ఇద్దరు ఆడుకునేవాళ్ళం. నేను 2 పిలకలేసుకునేదాన్ని రిబ్బన్‌లతో. <chuckles> సో గుర్తుపట్టలేదు అని.
ఓకే.
అప్పుడు కొంచెం హెక్టిక్ గూడా ఉండేది.
యాహ్!
హెవీగా ఉండేవాళ్ళ?
హెఫ్టీ.
యాహ్!
హెఫ్టీగా, మంచి టెర్మినాలజీ వాడుతున్నారు యాక్చువల్లీ.
యాహ్!
ఓకే.
కొంచెం బొద్దుగా, ముద్దుగా.
ఈయన మరీ బక్కగా.
యాహ్! ఇప్పటికీ అలాగే ఉన్నాను. బట్
ఇంకా బక్కగా. అగో.
<laughs>
అసలు వాడు పుట్టక ముందే వాడు చూసేసినట్టున్నాడు.
ఆ! అంటే he keeps asking us all the time.
ఆ! Yeah!
Okay.
ఏం చేశారు?
ఏంటి స్టోరీ ఏంటి?
ఎలాగా?
ఏం చేశారు?
ఎప్పుడు?
ఎలాగా?
ట్రూ జెన్జీనా?
హ్మ్.
ఆ!
ఓకే. సో జస్ట్ అలా మెసేజ్ పెడితే మీరు యాక్సెప్ట్ చేశారు.
లేదు. లేదు.
హుహు. చేయలేదు. He was texting me కంటిన్యూయస్‌గా. ఎవరా అని మ్యూచువల్ ఫ్రెండ్స్ లిస్ట్‌లోకి వెళ్ళి చూస్తే then we had a lot of mutual friends. ఆహా! ఓకే. తినా అని చెప్పి అప్పుడు నాతో ఫ్లర్ట్ చేస్తున్నావేంటి నువ్వు అని పెట్టా.
<laughs> నేనెవరో తెలీదా, గుర్తుపట్టలేదా అని చెప్పి పెట్టారా?
ఆ తర్వాత then we met outside ఒకసారి. Okay. So we both changed a lot కదా! We got to know each other. చాలా almost 3-4 years it was just friendship only.
మళ్ళీ ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేశారా అప్పుడు వదిలేసిన
We came అంటే
లేదు.
ఫ్రెండ్షిప్?
లేదు. నేను ఫ్రెండ్‌షిప్‌తో ఏం చేయలేదు.
కాంటాక్ట్‌లోకొచ్చాం. నేను ఫ్రెండే.
నేను ఫస్ట్ నుంచి వెరీ ఫోకస్డ్‌గానే ఉన్నాను. తను మాత్రం ఫ్రెండ్ జోన్‌లోనే ఉంచింది.
నేను ఫ్రెండ్స్.
నేను ఫస్ట్ డే నుంచి my point was clear.
అయ్యయ్యో.
You should be happy I didn't brozone you.
Yeah! అదే. <chuckles> I was very clear.
Okay. లేదు, సెట్ చేస్తా నేను ఇట్లా.
నువ్వు మనం సెట్ చేస్తాను అని. లేదు లేదు. ఇది నేను మా ఇంట్లో వాళ్ళకే వదిలేసాను అని మాట్లాడింది.
ఓ 3 ఇయర్స్ తెప్పించారా మిమ్మల్ని అట్లా?
తిప్పిచ్చింది.
ఒప్పుకోలే. అంటే he was a very good friend of mine. నాకది నేను ఎప్పుడు అదే చెప్తున్నాను. నాకు పాడు చేసుకోవడం ఎందుకు?
రైట్.
బావుంది కదా! హాయిగా we are very good friends. Almost నాకు బెస్ట్ ఫ్రెండ్ టైప్ అన్నమాట. ఇంకెందుకు దేనికి పాడు చేసుకోవడము?